టీ20 సిరీస్లో లంకను చిత్తు చేసిన భారత్కు అసలైన సవాల్ వన్డే సిరీస్లో ఎదురైంది. తొలి మ్యాచ్లో రోహిత్ సేనకు జట్టు షాక్ ఇచ్చిందని చెప్పాలి. అంటే శ్రీలంక జట్టు. టీమిండియా ఈజీగా గెలవాల్సిన మ్యాచ్ టై అయిపోయింది. 2 బంతుల తేడాతో మ్యాచ్ స్వరూపాన్ని మార్చేసింది లంక. మ్యాచ్ డ్రా అయినా టీమిండియాకు ఉన్న స్టార్ల బలాన్ని బట్టి చూస్తే ఇది మనకు ఓటమనే చెప్పుకోవాలి. ఎందుకంటే యంగ్స్టర్స్తో కూడుకున్న ఆతిథ్య జట్టు నైతికంగా విజయం సాధించిందని ఒప్పుకోక తప్పదు. ఈ మ్యాచ్ నుంచి గుణపాఠం నేర్చుకున్న మెన్ ఇన్ బ్లూ సెకండ్ ఛాలెంజ్కు సిద్ధమవుతోంది. రేపు జరగబోయే రెండో వన్డేలో లంక పని పట్టాలని చూస్తోందన్నమాట. అంటే 4వ తారీఖు అండి, ఈ రోజు సండే జరగబోతున్న మ్యాచ్ను కనుక దృష్టిలో పెట్టుకున్నట్టయితే ఇప్పుడు తొలి వన్డేలో దుబే బాగా ఆడినా మ్యాచ్ని ఫినిష్ చేయలేకపోయాడు. బౌలింగ్లో ఒక వికెట్ తీసినా పెద్దగా ఇంపాక్ట్ చూపించలేకపోయాడు. పైగా సుందర్, అక్షర్ రూపంలో ఇద్దరు లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ల టీంలో ఉన్నందువలన దుబే బదులు లాంగ్ ఇన్నింగ్స్ ఆడే సత్తా, క్వాలిటీ స్పిన్ బౌలింగ్ ఉన్న టాలెంటెడ్ పరాగ్ను జట్టులోకి తీసుకునే అవకాశం ఉంది. దుబే ప్లేస్లో పంత్ను తీసుకోవడం కంటే పరాగ్ను తీసుకుంటే బెటర్ అని టీమిండియా మేనేజ్మెంట్ భావిస్తోందట. బౌలింగ్లో ప్లస్ అవుతాడు, ఆల్రెడీ టీ20 సిరీస్లో రాణించాడు అనే ఉద్దేశంతో అతడి వైపు మొగ్గు చూపుతున్నారు. ఇక రెండో వన్డేలో స్పెషలిస్ట్ స్పిన్నర్ కుల్దీప్ ఆడటం ఖాయం. హర్షదీప్, మహమ్మద్ సిరాజ్ మరో పేస్ బాధ్యతలను పంచుకుంటారు. అయితే మరి ప్లేయింగ్ 11లో ఈ మార్పులు కాకుండా ఇంకేదన్నా జరుగుతాయా అంటే దాదాపు లేనట్టనే చెప్పుకోవాలి. అంటే రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, రియాన్ పరాగ్ లేదా రిషబ్ పంత్, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, సుందర్, అర్ష్దీప్ సింగ్ అలాగే మహమ్మద్ సిరాజులు జట్టులో ఉంటారన్నమాట.